అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
2025లో లక్ష్మీనారాయణ రాజయోగం ఏ రాశుల వారికి వరించబోతుంది? అసలు ఈ యోగం ఏంటి? ఈ యోగం రావడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు?
2025 సంవత్సరంలో లక్ష్మీనారాయణ రాజయోగం ఏదైతే ఉందో, అంటే చాలా పెద్ద పేరు ఉంది.
రాజయోగం.
లక్ష్మీనారాయణ ఎవరిని విడదీయలేం కదా, అందుకని చెప్పి లక్ష్మీనారాయణ రాజయోగం అని ఉంటుంది. ఇది ఏంటంటే ఈ లక్ష్మీనారాయణ రాజయోగం అనేది ఎట్లా ఉంటుందంటే, రెండు గ్రహాల కలయికతో ఏర్పడేది యోగం. ఈ రెండు గ్రహాలు ఫ్రెండ్షిప్ ఉండాలి. ఎలా ఉంటుందంటే శుక్రుడు బుధుడు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. అయితే ఈ రెండు గ్రహాలు కలవటం వల్ల రాజయోగాలు ఏర్పడతాయి. గురువు చంద్రుడు కలయిక వల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి. అట్లానే ఇప్పుడు లక్ష్మీనారాయణ రాజయోగం ఏదైతే ఉందో బుధ శుక్ర కలయిక వల్ల ఏర్పడుతుంది. ఇది మీనరాశిలో జరుగుతుంది. ఈ కలయిక మీనరాశిలో జరుగుతుంది. అయితే ఈ ద్వాదశ రాశుల్లో అన్నింటిలో కూడా మీనరాశి, అలానే మీనరాశితో చూస్తున్నటువంటి కర్కాటక రాశి, అలానే సింహరాశి, అలానే ధనుసు రాశికి కూడా ఈ ఒక యోగాలు వర్తిస్తాయి. కన్యా రాశి వాళ్ళు కూడా ఒక మేర యోగాలు అనేది వర్తిస్తుంది. ఈ లక్ష్మీనారాయణ రాజయోగం అనేది అసలు దీని ఈ యోగం ఏంటి, దీనివలన ప్రతిఫలాలు ఎలా ఉంటాయని చూద్దాం. అంటే కామన్గా ద్వాదశ రాశుల్లో వాళ్ళ యొక్క గ్రహస్థితిని, వాళ్ళ యొక్క దశాంతల దశని చూసుకుంటే ఈ యోగాలు అనేది ఈ రాశుల మీద ఎక్కువగా చూపు అనేది కనిపిస్తుంది. అయితే వీటి వల్ల ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అనేది చూస్తే ఈ యోగం వల్ల ఆ రాశి వాళ్ళు ఏదైతే మనం అనుకున్నటువంటి కర్కాటక రాశి, సింహరాశి, ధనుసు రాశి, మీనరాశి, ఈ రాశి వాళ్ళకి అద్భుతంగా కలిసి వచ్చేదానికి కనుక్కుంది. అనుకోని ప్రయాణాలు, విలాసవంతమైన జీవితం. ఎందుకంటే శుక్రుడు ఉంటాడు, శుక్రుడితో పాటు బుధుడు ఉంటాడు. బుధుడు అంటే వాక్కు, డబ్బులున్నా లేకపోయినా మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటారు ఎక్కడో దగ్గర దూరేసి. శుక్రుడు అంటే అట్రాక్షన్, ఎదుటి వాళ్ళని హిప్నటైజ్ చేసినట్టే ఎదుటి వాళ్ళని అలాగా ముంచేసేయచ్చు. అంటే మాటలతోనే చేసేస్తారన్నమాట, మ్యాజిక్ చేస్తారు. సో ఇద్దరు కలిసారంటే ఇంకా వాళ్ళ దగ్గర ఎవరు ఉండలేరు. అంటే వాళ్ళు మంచి హుషారుగా పాష్గా ఉంటారన్నమాట. ఈ రాసుల్లో కనుక అందరికీ వర్తించదు, అది కొంతమందికి ఆ దశలు అంతర్దశలు, ఆ నక్షత్రాలు వాళ్ళకున్నటువంటి పరిస్థితి ప్రకారంగా వర్తిస్తుంది. కాకపోతే ఈ రాసుల వారికి ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఈ 2020 సంవత్సరంలో కొంతమేర వీళ్ళకి ఈ లక్ష్మీనారాయణ రాజయోగం అనేది గొప్పది. ఇది ఆధ్యాత్మికంగా ఎవరైనా వెళ్ళాలంటే కూడా మంచి రోజులని చెప్పుకోవచ్చు. ఏదైనా దీక్షలు తీసుకోవాలంటే కూడా వెళ్ళొచ్చు. ఈ లక్ష్మీనారాయణ రాజయోగం అనేది 3 నెలలు ఉంటుంది, 90 రోజులు మాత్రమే వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
అది వీళ్ళకి జనవరి 27 నుంచి దాదాపుగా 3 నెలల పాటు ఉంటుంది. ఫిబ్రవరి, మార్చి 29 వరకు కూడా. ఎందుకంటే మార్చి 29 తారీఖున శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశిస్తారు. అప్పటి వరకు కూడా ఈ యోగం ఫలిస్తుంది. మామూలుగా అయితే 5 నెలలు ఉంటుంది. ఈ శని భగవానుడు మీనరాశిలో రావడం వల్ల ఆ యోగంలో ఉన్నటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో ఆ పాజిటివ్ థింగ్స్ కొంతమేర తగ్గుతాయి అని చెప్పవచ్చు. అందుకనే 3 నెలలు మాత్రమే చెప్పాను. మామూలుగా అయితే 5 నెలలు ఉంటాయి, 150 రోజులు ఉంటుంది. అయితే ఈ 3 నెలలు మాత్రం చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఈ 3 నెలలు ఈ రాసుల వారికి అదృష్టం ఎట్లా ఉంటుందంటే, ఎవరో పోతూ పోతూనే లవ్ చేస్తాం, ఎక్కువగా అట్రాక్ట్ అవటం, ఎక్కువగా వాళ్ళని లవ్ చేయడం, లవ్ని మ్యారేజ్ దా తీసుకెళ్ళడం బాగుంటుంది. మ్యారేజ్ దా తీసుకెళ్ళకపోతే అందరూ ఇబ్బంది పడిపోతారు. మ్యారేజ్ దా తీసుకెళ్ళండి, లవ్ ఉంటే కూడా మ్యారేజ్ దా తీసుకెళ్ళడం బాగుంటుంది. ఎప్పటి నుంచో పెళ్లి కావాలంటే పెళ్ళి అవి కూడా త్వరగా అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే ఈ లక్ష్మీనారాయణ రాజయోగంలో ఏదైతే ఉందో పూర్వీకుల ఆస్తి కలిసి వచ్చేదాకా ఉంటుంది, ఆ దేవుని అనుగ్రహం ఉంటుంది. వీళ్ళలో గ్రహరీత్యా దోషాలు ఉంటాయి కదా, ఏమిటి అంటే కుజ దోషం, శుక్రదోషం, కలత్ర దోషం అంటారు. అలానే రాహు కేతువుల దోషం, కాలసర్ప దోషం, పూర్వీకుల దోషం, ఇవన్నీ కూడా గ్రహాల రీత్యా రావు. ఆ గ్రహాల అనుకూలత లేకపోవడం వలన ఈ యొక్క రాసుల వాళ్ళకి అలాంటి దోషాలు ఏమైనా ఉంటే ఆ దోషాలన్నీ కూడా కొంతమేర ఎలాంటి పరిహారం లేకుండా కూడా ఆ దోషాలు కొంతమేర తగ్గితే, ఆ తగ్గడం ద్వారా వీళ్ళకు ఉన్నటువంటి ఆ గ్రహరీత్యా శుభదాయకంగా ఉండేటువంటి యోగాలు ఏవైతే ఉన్నాయో వాటి వలన మంచి పనులు అయ్యేదానికి ఉంటుంది. విదేశాలకి ఎంజాయ్ చేయడానికి బ్యాంకాక్, సింగపూర్, ఇంకా అలా ఎంజాయ్ చేసే ఏం దేశాలు ఉన్నాయో నాకు తెలియదు.
ఓకే.
అలా ఎంజాయ్ చేసేదానికి ఎక్కువగా వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. అనుకోని ప్రయాణాలు, అనుకోని వ్యక్తులతో, ఎక్స్పెక్ట్ చేయనటువంటి వ్యక్తులతో కూడా ప్రయాణాలు చేసేదానికి ఎక్కువగా ఉంది.
ఓకే.
కాకపోతే ఇందులో మంచి కూడా ఉంది ఒకటి. కాస్మెటిక్స్ వ్యాపారాలు, బట్టలు వస్త్ర వ్యాపారాలు, అలానే ఫ్యాషన్ డిజైనర్ చదువుకోవడానికి, మెడిసిన్ సంబంధించి ఇలాంటివి చేసుకోవాలి ఈ రాసుల వాళ్ళు ఎవరైనా ఉండి అలాంటి ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే వాటిల్లో చేసుకుంటే బాగుంటుంది. ఒకటి ఫ్యాషన్ డిజైనర్, అలానే మెడిసిన్, అలానే వస్త్రాలకు సంబంధించిన వ్యాపారాలు, ఇవన్నీ చేసుకుంటాం వల్ల బాగా మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే బుధుడికి శుక్రుడికి సంబంధించిన వేషాలు. ఎవరైనా అగ్రికల్చర్ సైడ్ వెళ్ళాలనుకుంటే కూడా ఈ యోగం ఉంది కాబట్టి లక్ష్మీనారాయణ యోగం, లక్ష్మీనారాయణ భూదేవితో సమానం, భూమికి పూజించుకుంటే చాలా మంచిది. అలానే వీళ్ళు అనుకోని పరిస్థితుల్లో స్థలాలు కొనడం, అలానే పంట భూముల్ని పెంచుకోవడం, ఆర్గానిక్ పంటలు, కొత్త రకమైన పంటలను కనుగొనడం, వీళ్ళే మొదలు పెట్టడం, దాంట్లో లాభాలు బాగా రావడం, నిమ్మ లాంటి పంటలు వేయటం, దానిమ్మ, నిమ్మ, సీతాఫల్, మామిడి ఇలాంటి పంటలు ఎక్కువ లాభాలు రావడం జరుగుతుంది.
ఓకే.
అదే లక్ష్మీనారాయణ రాజయోగం అంటే అది అనుకోని అదృష్టం.
రాజయోగం.
అంటే మీరు 10 రూపాయలు పనిచేస్తే 100 రూపాయలు వస్తాయి మీరు ఆశించకుండానే. అలాంటిదే ఈ రాజయోగం. వీటన్నిటికీ ఇంకా మంచి వెళ్ళాలంటే అంటే అటు ఎంజాయ్మెంట్ ఉంది, ఇటు సంపాదించుకునే దానికి ఉంది, ఇటు ఆధ్యాత్మికంగా ఉంది, అటు ఎదిగేదానికి ఉంది.
అవును.
కాకపోతే అన్ని అదృష్టాలు మీకు వస్తున్నాయి. కాకపోతే ఏ రూట్ చూసుకోవాలనేది మీ ఇష్టం. ఇప్పుడు ఆధ్యాత్మికంగా వెళ్తే అన్నిటికన్నా గొప్పగా పైకి ఎదుగుతారు. అలానే సంపాదించుకున్న రూట్లోకి వెళ్తే అదృష్టవంతులు అవుతారు. భూమికి సంబంధించిన దానికి వెళ్తే కూడా ఐశ్వర్యవంతులు అవుతారు. అదే ఎంజాయ్మెంట్ ద్వారా వెళ్తే నాశనం అవుతారు. అది కూడా ఉంటుంది. ఎంజాయ్మెంట్ ద్వారా వెళ్తే కలిసి రాదు, నాశనం అవుతారు. ఇందులో ఏది ఎంచుకోవాలనేది రాసులు వాళ్ళకే వదిలేస్తున్నాం. అన్ని యోగాలు ఉన్నాయి, దాంట్లో ఏదైతే ఎంచుకోవాలనేది ఇష్టం వాళ్ళది. ఏ రూట్లో వెళ్తే ఎట్లా ఉంటుంది అనేది మాత్రమే మనం చెప్తాం. అయితే ఈ రాసులు వాళ్ళకి ఎలా ఎంచుకోవాలి, ఏది ఎంచుకోవాలి, ఏ దారి ఎంచుకోవాలి అనేది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ లక్ష్మీనారాయణ రాజయోగం అనేది చాలా గొప్పది. అది 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మనకి పుష్కరాలు ఏదైతే ఉంటుందో 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. అంటే ప్రతి సంవత్సరం పుష్కరం వస్తుంది, కానీ ఒక్కొక్క సంవత్సరం 18 నెలలకు ఒకసారి పుష్కరం, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదిలో వస్తుంది. అలానే ఈ రాశి ఏదైతే ఈ ఒక యోగం ఉందో లక్ష్మీనారాయణ రాజయోగం, ఇది కూడా 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కాబట్టి దీన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే వచ్చేటువంటి జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు మళ్ళీ 12 సంవత్సరాలు వచ్చేంత వరకు ఉంటుంది. ఈ 4 రాసుల వాళ్ళకి అదృష్టం అని చెప్పుకోవచ్చు. కానీ ఇలా ఎంజాయ్మెంటు చెడిపోయేదానికి, అమ్మాయిల చుట్టూ అబ్బాయిల చుట్టూ ఇలా అట్రాక్షన్ వల్ల వెళ్ళిపోయేసి నాశనం అవ్వకుండా మంచి రూటు ఎంచుకొని బాగుపడేదానికి 90 రోజులు ప్రయత్నం చేస్తే ఎలాంటి పని కూడా సక్సెస్ అవుతుంది. ఎంత మొండి పనైనా అవుతుంది. రాళ్ళున్న దగ్గర కూడా రత్నాలు వస్తాయి. భూమిలో బోరేస్తే కూడా కట్టిక రాయున్న దగ్గర కూడా నీళ్లు పడతాయి. అలాంటి అదృష్టం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే ఈ 4 రాశుల వాళ్ళు ఎవరైనా సరే విదేశాలకి కాదు, పొలిటీషియన్స్లో కూడా క్యాడర్ వస్తుంది. ఎవరైనా సెలబ్రిటీస్కి ఉంటే కూడా మంచి అదృష్టం వస్తుంది. కాబట్టి ఎంజాయ్మెంట్ అనేది ఒక్కటి వదిలేసి మైండ్లో నుంచి బతికేదానికి, బాగుపడేదానికి, నలుగురికి ఆదర్శంగా ఉండేదానికి ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా 90 రోజుల్లో సాధిస్తారు. ఈ రాశిలో కాదు, ఈ యొక్క యోగంలో అంత గొప్పతనం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ మేర ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నిలబడతారు. కాబట్టి ఈ యోగం ఏదైతే వస్తుందో 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి, ఒక పుష్కర కాలంకి ఒకసారి వస్తుంది కాబట్టి వీళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకొని ఆ లక్ష్మీ నరసింహ స్వామి కానీ, అలానే విష్ణు ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఆ విష్ణు ఆలయాల్లో వ్రతం లేదా స్వామివారికి అభిషేకం, పూజ, దర్శనం, హోమం చేయించుకుంటే కూడా చాలా మంచిది. చక్ర స్నానం అని ఉంటుంది. స్వామివారికి విష్ణుమూర్తికి చక్ర స్నానం చేస్తారు. ఆ చక్ర స్నానం చేయించిన లేదా అభిషేక రూపం చేయించినా కూడా, ధూపం వేసినా కూడా స్వామివారికి చాలా మంచి జరుగుతుంది. ఆ యోగం అనేది మరింత అదృష్టవంతంగా కలిసొచ్చేలాగా ఉంటుంది. అయితే మనకి లక్ష్మీ నరసింహస్వామి రూపులు దొరుకుతాయి, అలానే విష్ణుమూర్తి ఉన్నవారి రూపులు దొరుకుతాయి. అలానే ఆ రూపు తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టి పంచలోకాలైనా వెండి అలానే బంగారం వాళ్ళ వాళ్ళ స్తోమత కొంది రూపు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని పూజ గదులు మంత్రించినా కూడా ఆ ఒక ప్రతిఫలం అనేది ఇంకా అదృష్టం వస్తుంది. ఒక్కటి అందరికీ కూడా చెప్పగలిగింది ఏంటంటే ఎంజాయ్మెంట్ అనేది ఒక్కటి వదిలేసి ఆ రాశిలో ఎవరైనా సరే ఉంటే కూడా ఎంజాయ్మెంట్ అనేది కాకుండా ఏదైనా మనం అనుకున్నటువంటి పనులు చేసుకొని కష్టపడితే కనుక ఆ యోగం ఫలిస్తుంది. ఆ మేర వాళ్ళు జీవించి బతికి బాగుండి అలానే వాళ్ళందరూ కూడా ఆదర్శవంతులు అయ్యేదానికి నిలబడతారు. కాబట్టి యోగాన్ని మాత్రం సద్వినియోగం చేసుకుంటే ఈ లక్ష్మీ నరసింహ రాజయోగం ఏదైతే ఉందో ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా రాజులు అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి వారి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా కష్టపడండి, రాజయోగం ఫలిస్తుంది. అందరూ కూడా అదృష్టవంతులు. 2025 సంవత్సరంలో ప్రతి ఒక్కరు అదృష్టవంతులు అవ్వాలని నా కోరిక. కావున ప్రతి ఒక్కరూ యోగాలన్నిటికీ అర్హులుగా ఉండండి, ఆ దేవుని జ్ఞానంలో ఉండండి, మీరు కష్టపడండి, పని చేసుకోండి, అంతేగాని వేరే రూటుకి వెళ్ళొద్దు. జై శ్రీమన్నారాయణ.